శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని డెబ్భైవ శ్లోకము. నారాయణీ నాదరూపా నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్యా హేయోపాదేయవర్జిత. నారాయణి ఈ నామము సంగీత విద్యలలో ప్రావీణ్యం పొందడానికి, సాహిత్య రంగంలో ప్రావీణ్యం పొందడానికి, జలము మరియు వాయు ప్రయాణాల వల్ల గండాలు రాకుండా ఉండడానికి. నారాయణ స్వరూపంలో ఉండే అమ్మ నారాయణి శ్రీ మహావిష్ణువులోని పోషక శక్తి తానే అయ్యి మహాలక్ష్మి రూపంతో భక్తులకు సంపదలను అనుగ్రహించే నారాయణి స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. నాదరూప ఈ నామము మాటలు సరిగ్గా రానివారు, బొంగురు గొంతు ఉన్నవారు, గొంతులో వ్రణం ఉన్నవారు ఈ అపాయాలను తొలగించుకోవడానికి. నాదము అనగా ప్రణవము. విశుద్ధి చక్రంలో ఉండి సర్వవాక్కులకు మూలము అయిన నాదము రూపము తానే అయిన సర్వ చైతన్య స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. నామరూప వివర్జిత ఈ నామము కలిసి రాని పేర్లు, పెట్టకూడని పేర్లు పెట్టుకుని జీవితంలో రాణించలేకపోతున్న వారు జీవితంలో రాణించడానికి, నక్షత్ర దోష పరిహారానికి, లగ్న దోష పరిహారానికి. నామరూపాలకి అధిష్టాత్రి అయి నిర్దిష్టముగా ఒక రూపము ఒక నామము లేని మహా చైతన్య స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. హ్రీంకారి ఈ నామము సకల కార్యసిద్ధికి, అసాధ్యమైన పని సుసాధ్యమవడానికి. భువనేశ్వరి బీజమైన హ్రీం అనే మంత్ర బీజాకారంలో అరుణవర్ణం గల కుమారి రూపంలో చిరునవ్వు ముఖంతో తరచూ దర్శనమిచ్చే లోక సంచారిణి అయిన లలితామాతకు నమస్కారము. హ్రీంమతి ఈ నామము వినయ విధేయలతో జీవితంలో ఎలా ఉండాలి అనే బుద్ధిని ఇస్తుంది. కొంచెం సిగ్గుగల ఉత్తమ స్త్రీ లక్షణములు కలిగి ఉన్నది. వినయము కలిగిన స్త్రీల రూపం తానే అయినది. తన మూల మంత్రంలో హ్రీంకారమును కలిగి ఉన్నది అయిన లలితామాతకు నమస్కారము.
హృద్యా ఈ నామము మనస్సు నిలకడగా ఉండడానికి, గొప్ప విద్యలను సాధించడానికి, ఇతరులను ఆకర్షించడానికి, సాధకుని అనుగ్రహించుటకు అతని హృదయమున ఉద్భవించు మనోజ్ఞురాలు. సాధకులకు బుద్ధిని అనుగ్రహించి వారిని జీవితంలో వృద్ధిలోనికి తీసుకువచ్చునది. ఆడమేక రూపం ధరించి ఓషధులతో నిండిన పాలను ఋషులకు ఇచ్చి వారిని ఆరోగ్యవంతులను చేసి అనుగ్రహించునది అయిన లలితామాతకు నమస్కారము. హేయోపాదేయ వర్జిత ఈ నామము దక్కకుండా పోతున్న పిత్రార్జితము దక్కడం కోసము, సంపాదన సరిగ్గా లేనివారు సంపాదన పరులు అవడానికి, రాగద్వేషాలు లేనిది, విడిచిపెట్టాలి ఉంచుకోవాలి అనే ద్వంద్వభావం లేనిది, ఇష్టాయిష్టములు లేనిది, ప్రవృత్తి నివృత్తులచో వదలబడినది అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.